పిల్లాన్ని మంచిగా చూసుకోవాలి కానీ మరీ ఇంత సుకుమారంగా కాదు.
ఇప్పుడు తిట్టినావా పొగిడినావా? సరేలే, లేచి ఫేస్ వాష్ చేసుకో, వేడివేడిగా ఏదైనా టిఫిన్ తెస్తా.
నేను రోజు పొద్దున్నే లేచి వంట చేస్తుంటే నిద్రమబ్బుతో వచ్చి వెనుక నుంచి పట్టుకొని నీ వంట గుమగుమలకు లేచి వచ్చి ప్లేట్ పట్టుకొని నీ ముందు నించోవాల్సిందే అనేవారు సార్. నాకు కొంచెం కోల్డ్ అయితే హోటల్ ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నారు.
నీకోసం ఇప్పుడు వంట చేయలేను కానీ ఏం తింటావో చెప్పు.
నీ చేత్తో చేసి పెడితే ఏదైనా తింటా.
ఇప్పుడు నేను వంట చేస్తే అది నువ్వు తింటే
చెక్కిలి గింతలు ఎందుకు పెడుతున్నావు?
ఇంత కోల్డ్ అయితే కూడా నీకు సరసమైందే.
అవును, 24 గంటలు మా ఆయన నన్ను పట్టుకున్నప్పుడు ఈ కోల్డ్ నన్నెలా పట్టుకుంది?
అన్నం తినకుండా పుట్ట నిండా ఐస్ క్రీమ్ తింటే,
<laughs>
ఐస్ క్రీమ్ అంటే అదేం పిచ్చే.
బాగుంటుంది.
సరే ముఖం కడుకో, నేను వెళ్ళి ఏదైనా వేడివేడిగా టిఫిన్ తెస్తా.
ఇప్పుడొద్దు,
ఏమొద్దంటున్నావే?
తర్వాత తింటా.
సరే హాస్పిటల్కి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొస్తా.
అవసరం లేదు. ఒక గ్లాస్ పాలల్లో కొంచెం పసుపు, కొంచెం మిరియాలు, కొంచెం బెల్లం కలిపి తాగితే సెట్.
శొంఠి మర్చిపోయినట్టున్నావు,
కొంచెం.
ఆయుర్వేదిక్ డాక్టర్ అయిపోయినావు మరి.
అదే మరి, డాక్టర్ 200-300 ఫీజు తీసుకొని ఇంకో 500 మెడిసిన్స్ రాస్తే చెప్పినట్టు వింటారు. నేను చెప్తే వినరు.
గూగుల్లో చదివి మనకు మనమే డాక్టర్ అని ఫీల్ అయిపోయి ఓన్ ట్రీట్మెంట్ తీసుకుంటే హాస్పిటల్ అవుట్ పేషెంట్ కాదు ఇన్ పేషెంట్ కూడా చేంజ్ చేసుకోరు.